జూబ్లీహిల్స్ ఉపఎన్నిక పోలింగ్కి సమయం దగ్గర పడుతున్న కొద్దీ ప్రధాన పార్టీల మధ్య మాటల యుద్ధం ముదురుతోంది. కాంగ్రెస్ అభ్యర్థి కోసం ప్రచారం చేసే వాళ్లలో రౌడీలే ఎక్కువగా ఉన్నారన్న బీఆర్ఎస్ ఆరోపణలకి కౌంటర్ ఇచ్చారు కాంగ్రెస్ నేతలు. బీసీ నేతలు రౌడీల్లా కనిపిస్తున్నారా అని ప్రశ్నిస్తున్నారు.
జూబ్లీహిల్స్ ఉపఎన్నిక ప్రచారం రౌడీయిజం చుట్టూ తిరుగుతోంది. జూబ్లీహిల్స్ లో కాంగ్రెస్ ను ఎట్టి పరిస్థితుల్లోనూ గెలవనివ్వొద్దని బీఆర్ఎస్ నేతలకు సూచించారు కేసీఆర్. కాంగ్రెస్ అభ్యర్థి గెలిస్తే శాంతి భద్రతల సమస్య తలెత్తుతుందన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ కోసం ప్రచారం చేసే వాళ్ళలో ఎక్కువ మంది రౌడీలే ఉన్నారన్న కేసీఆర్ జూబ్లీహిల్స్ ప్రజలు ప్రశాంతత కోరుకుంటే కాంగ్రెస్ కు ఓటేయొద్దని పిలుపునిచ్చారు. బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ వ్యాఖ్యలకు కౌంటర్ ఇస్తున్నారు కాంగ్రెస్ నేతలు. కేసీఆర్ బీసీలను రౌడీలుగా చూపే ప్రయత్నం చేస్తున్నారని ఆరోపించారు ప్రభుత్వ విప్ బీర్ల ఐలయ్య. జూబ్లీహిల్స్ కాంగ్రెస్ అభ్యర్థి నవీన్ యాదవ్ పై రౌడీ షీట్ ఉందా? అసలు ఎన్ని కేసులున్నాయో కేసీఆర్ చూపించాలంటూ డిమాండ్ చేశారు ఆయన.
తెలంగాణ దొర మాజీ ముఖ్యమంత్రి నిన్న కాంగ్రెస్ పార్టీ జూబ్లీహిల్స్ అభ్యర్థి నవీన్ యాదవ్పై చేసిన వ్యాఖ్యను తీవ్రంగా ఖండిస్తున్నాం. ఒక బీసీ బిడ్డ, యాదవ్ బిడ్డ నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇస్తే ఇవాళ జూబ్లీహిల్స్ ప్రజలంతా కూడా బ్రహ్మరథం బట్టి సుమారు 70-80 వేల తోటి గెలిపిస్తామని చెప్పి జేజేలు పలుకుతుంటే మా నవీన్ యాదవ్ మా అభ్యర్థిని రౌడీ షీటర్ అంటున్నావు. మరి నీ కొడుకు కేటీఆర్ ఇలా సల్మాన్ ఖాన్ అనే ఒక రౌడీ షీటర్ను, 32 కేసులున్నటువంటి రౌడీ షీటర్ను ఇలా పార్టీలో చేర్చుకున్న నీతి మీది. ఇలా మా అభ్యర్థి మీద ఒక్క రౌడీ షీటర్ చూపించు.
కేసీఆరే కాదు, ఆయన దగ్గర పనిచేస్తున్న తలసాని శ్రీనివాస్ యాదవ్ కూడా బీసీలను ఎదగనివ్వడం లేదన్నారు కాంగ్రెస్ ఎంపీ అనిల్ కుమార్ యాదవ్.
ఇలాంటి అహంకారం మాటలు మాట్లాడొద్దని కూడా నేను మీకు విజ్ఞప్తి చేస్తున్నా. ఎస్, ఈరోజు మా పార్టీ ఒక యాదవ్ సోదరుని, నాలాంటి యంగ్స్టర్ ఒక యాదవ్ని ఈరోజు రాహుల్ గాంధీ గారు, రేవంత్ రెడ్డి గారు రాజ్యసభకు పంపించారు. మీరు చేయగలుగుతారా? మీ పార్టీ చేయగలుగుతారా? అంతేకాదు, ఈరోజు జూబ్లీహిల్స్లో మనం చూసినట్లయితే ఒక యువకుడు నవీన్ యాదవ్కు కాంగ్రెస్ పార్టీ టికెట్ ఇచ్చింది. ఈరోజు నవీన్ యాదవ్ కూడా భారీ మెజారిటీతో గెలవబోతున్నారు.
కాంగ్రెస్ పార్టీ బీసీకి టికెట్ ఇస్తే ఆయన రౌడీ షీటర్ అంటూ బీఆర్ఎస్ దుష్ప్రచారం చేయడం తగదన్నారు హస్తం పార్టీ నేతలు.